వైసీపీ చేసిన పని ఏదైతుందో ఆ పని వల్ల మళ్ళీ తిరిగి వాళ్ళకే నష్టం జరుగుతుంది, అంటే వాళ్ళకే బెడిసి కొడుతుంది. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అని ఒక ఆన్లైన్ అప్లికేషన్ అనేది, ఒక మొబైల్ యాప్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. దీనిలో వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జరిగిన అన్యాయాలు, అంటే టీడీపీ నాయకులు వెళ్ళి వైసీపీ నాయకులు కొట్టడాలు, వాళ్ళ మీద దౌర్జన్యం చేయడాలు, వాళ్ళ వ్యాపారాలు నాశనం చేయడాలు, వాళ్ళ ఆఫీసులు నాశనం చేయడాలు, లేదంటే వాళ్ళనే ఇబ్బంది పెట్టడాలు, ఇలా ఏవైతే కొన్ని సమస్యలు ఉంటాయో వైసీపీ కార్యకర్తలకి భరోసా ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అని ఒక యాప్ని లాంచ్ చేశారు. ఆయన ఒకటే చెప్పారు, ఎవరైనా కానీ ఏం చేసినా కానీ దీంట్లో నమోదు చేయండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం అధికారంలోకి రాగానే సినిమా మామూలుగా చూపించాం, ఒక్కొక్కడికి చుక్కలు చూపిస్తాం, సప్త సముద్రాల అవతలున్నా కానీ తీసుకొస్తాం, రిటైర్డ్ అయిపోయినా కానీ తీసుకొస్తాం, ఎక్కడికి పారిపోయినా కానీ తీసుకొచ్చి నడి రోడ్డు మీద నుంచోబెట్టి పోలీస్ అధికారులే కావచ్చు, ప్రభుత్వ అధికారులే కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, టీడీపీ కార్యకర్తలే కావచ్చు, కూటమి కార్యకర్తలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరుగుద్ది. నడి రోడ్డు మీద నుంచోబెట్టి బట్టలు ఊడదీసి వాళ్ళకి బుద్ధి చెప్తాం, ఆ సమస్యకి న్యాయం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇది ఒక రకంగా వైసీపీ కార్యకర్తలందరికీ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది, భరోసానిచ్చింది, వాళ్ళకి ఒక ధైర్యాన్ని కలిగించింది. కానీ ఆ డిజిటల్ బుక్లో రిజిస్టర్ అయిన సమస్యలు ఎలా ఉన్నాయంటే, ఉదాహరణకి చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ గారు, ఈవిడ గతంలో మంత్రి పదవులు ఉండేటప్పుడు చివరి రెండున్నర సంవత్సరాలు ఈవిడ ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఈవిడ నవతరం పార్టీ అని చెప్పి ఒక పార్టీ ఉంటే ఆ పార్టీకి ఉన్న అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మీద, తన ఇంటి మీద, తన ఆఫీస్ మీద దాడి చేయించడం జరిగింది. సుమారు ఒక ఐదు నుంచి పది లక్షల వరకు కూడా నష్టం వచ్చేటట్టు ఆఫీసులు, కార్లు, ఇల్లు ఇవన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. స్వయంగా విడదల రజనీ గారే చేయించారని చెప్పి ఇప్పుడు ఆ నవతరం పార్టీ అధ్యక్షుడైన రావు సుబ్రహ్మణ్యం ఎవరైతే ఉన్నారో వైసీపీ డిజిటల్ బుక్ యాప్ ఏదైతే ఉందో అది ఓపెన్ చేసి అందులో కంప్లైంట్ అనేది నిన్న సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలు దాటిన తర్వాత రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అందులో అప్లోడ్ చేసిన ఫోటోలు, డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ జరిగిన సంఘటనకి ప్రతిదీ కూడా అక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా బాధితుడు ఎవరనంటే నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం. ఎవరు మీ మీద దాడి చేశారనంటే వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజనీ గారు అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూశారు కదా, వాళ్ళు తీసుకొచ్చిన యాప్ మీదే వాళ్ళ మీదే తిరిగి కంప్లైంట్స్ వెళ్తున్నాయి. అంటే గత ఐదేళ్లలో వాళ్ళు చేసిన పరిపాలన అనేది ఎంత దారుణంగా, ఎంత అధ్వానంగా ఉందనేది మనమైతే ఆలోచించాలి.
యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాప్ అనేది ఇంకో రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఎన్నికలు ఇంకొక ఆరు నెలల సంవత్సరం ఉండగా తీసుకువచ్చిన ఫలం అయితే ఖచ్చితంగా కొన్ని కంప్లైంట్స్ అనేవి వైసీపీకి ఫేవర్గా వస్తాయి. ఎందుకనంటే ఈ మూడు నాలుగేళ్లలో ఎక్కడొక్కడ ఏదో ఒక దారుణం జరగకుండా ఉండదు. కానీ మరీ దారుణంగా వైసీపీలో జరిగిన దారుణాలన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయనంటే మనం అది చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం అభివృద్ధి మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్తుంది. ఇటువైపు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కార్యకర్తల్ని నాయకులందరినీ కూడా కంట్రోల్ పెట్టడం జరుగుతుంది. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తమ పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలందరినీ కూడా చాలా పకడ్బందీగా కంట్రోల్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా శృతి మీరినా కానీ గీత దాటినా కానీ వాళ్ళని సస్పెండ్ కూడా చేయడం జరుగుతుంది. మరి అటువంటి పరిస్థితులు ఉండేటప్పుడు ఖచ్చితంగా వైసీపీ మీద దాడులు అనేవి చాలా తక్కువగా జరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన డిజిటల్ యాప్ వల్ల ఇక్కడ కార్యకర్తలందరికీ కూడా ఒక ధైర్యం వచ్చింది, ఒక భరోసా వచ్చింది. కానీ అందులో వచ్చే కంప్లైంట్స్ అన్నీ కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే న్యూట్రల్ పీపుల్లో లేదంటే వేరే వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. ఇప్పుడు నవతరం పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి విడదల రజనీ గారి మీద కంప్లైంట్ చేయడంతో ఇప్పుడు ఆ వార్త అనేది, ఆ న్యూస్ ఏదైతే ఉందో ఆ స్క్రీన్ షాట్స్ ఆ ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన డిజిటల్ బుక్ ఆయనకే మళ్ళీ తలనొప్పి తెచ్చే విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా అనాథరైజ్డ్ కంప్లైంట్స్ అనేవి వాళ్ళకి ఆపోజిట్గా నమోదవుతున్నట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. మరి ఇంకా మాజీ మంత్రుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద ఇంకా ఎన్నెన్ని కంప్లైంట్లు రైజ్ అవుతాయని చూడాలి. కేవలం విడదల రజనీ గారి మీదే కంప్లైంట్ రిజిస్టర్ అయిందనంటే పేర్ని నాని గారు, కొడాలి నాని, అంబటి రాంబాబు గారు, ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అండ్ అవంతి శ్రీనివాస్ గారు, రోజా గారు, అనిల్ కుమార్ యాదవ్, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇలా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీలో కీలక నేతలు ఎంతో మంది ఎన్నో సందర్భాల్లో చాలా దారుణాలు చేశారు. అవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికీ కూడా వాటికి సంబంధించిన కేసులు నడుస్తున్నాయి. కొన్ని కేసుల మీద ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ కేసులకు సంబంధించి ఆ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేస్తే వంద కంప్లైంట్లు వస్తే అందులో డెబ్బై కంప్లైంట్లు అనేవి వైసీపీ మీదే ఆపోజిట్గా వచ్చేటట్టు పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా కానీ కార్యకర్తలకు భరోసా ఇద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అనేది ఇప్పుడు తనకే తలనొప్పి తెచ్చే విధంగా రివర్స్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు విడదల రజనీ గారి మీద ఏదైతే నవతరం పార్టీ అధ్యక్షుడైన రావు సుబ్రహ్మణ్యం గారు చేసిన కంప్లైంట్ ఏదైతే ఉందో ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.